బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడానికి కారణాలను విశ్లేషించేందుకు ఏఐసీసీ నియమించిన త్రిసభ్య కమిటీ ఈ నెల 10న రాష్ట్రానికి వస్తున్నది. సీనియర్ నాయకుడు పీజీ కురియన్ నేతృత్వంలో రకీబుల్ హుసేన్, ఫర్గత్ సింగ్ సభ్యులుగా ఉన్న ఈ కమిటీ పీసీసీ నేతలతో పాటు నియోజకవర్గ స్థాయి లీడర్లు, క్యాడర్తోనూ సంప్రదింపులు జరపనున్నది. లోక్సభ ఎన్నికల్లో ఏఐసీసీ లక్ష్యంగా పెట్టుకున్న మిషన్ 15 ఎందుకు నెరవేరలేదో, 8 మంది గెలుపునకు మాత్రమే కాంగ్రెస్ ఎందుకు పరిమితమైందో నిజ నిర్ధారణ కమిటీ విశ్లేషించనున్నది. కాంగ్రెస్ వైఫల్యాలపై అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలన్న ఏఐసీసీ ఆదేశాల మేరకు ఈ కమిటీ రాష్ట్రంలో పర్యటించనున్నది. కేవలం తెలంగాణకే కాక కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు వేర్వేరు కమిటీలను నియమించింది. రాష్ట్ర పర్యటనలో భాగంగా కాంగ్రెస్ గెలిచే అవకాశాలున్నప్పటికీ ఓడిపోయిన పార్లమెంటు నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో తిరిగి వివరాలను సేకరించనున్నది. నియోజకవర్గ స్థాయి లీడర్లు, క్యాడర్తో పాటు ఇన్ఛార్జీలుగా ఉన్న నేతలు, బాధ్యులుగా నియమితులైన మంత్రులతోనూ ఈ కమిటీ సమావేశం కానున్నది. లోక్సభ ఎన్నికలకు ముందే 37 మందికి నామినేటెడ్ పదవులను ప్రకటించి కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని నాయకత్వం స్పష్టంగా చెప్పినా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందో కూడా ఈ కమిటీ ఆరా తీయనున్నది. మంత్రులు, ఎమ్మెల్యేలుగా గెలిచిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ కంటే ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయో, అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన వాటికంటే ఎందుకు తగ్గాయో కూడా వివరాలను రాబట్టనున్నది. పార్లమెంటు నియోజకవర్గాల్లో 3 రోజుల పాటు పర్యటించే సందర్భంగా అక్కడి పార్టీ లీడర్లు, క్యాడర్ నుంచి వచ్చే అభిప్రాయాల ఆధారంగా ఈ కమిటీ ఒక స్పష్టతకు రానున్నది. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సహకరించిన వారెవరు, మొక్కుబడిగా వ్యవహరించిందెవరు, అసెంబ్లీలో గెలిచామన్న అతి విశ్వాసంతో అంటీ ముట్టనట్లుగా పరిమితమైందెవరు, ఇలాంటి వివరాలన్నింటినీ ఈ కమిటీ తెలుసుకోనున్నది. నామినేటెడ్ పోస్టులు దక్కించుకున్న లీడర్లు బాధ్యత తీసుకున్న చోట కాంగ్రెస్ పడిన ఓట్లెన్ని, ఎందుకు తగ్గాయో వారితోనే మాట్లాడి ఆ పోస్టులను వారికి ఉంచడమా లేక మార్పులు చేయడమా అనే అంశాలపైన ఈ కమిటీ తన అభిప్రాయాన్ని ఏఐసీసీకి ఇచ్చే నివేదికలో పొందుపరచనున్నది. లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడానికి కారణాలను విశ్లేషించేందుకు ఏఐసీసీ నియమించిన త్రిసభ్య కమిటీ ఈ నెల 10న రాష్ట్రానికి వస్తున్నది.
సీనియర్ నాయకుడు పీజే కురియన్ నేతృత్వంలో రకీబుల్ హుసేన్, ఫర్గత్ సింగ్ సభ్యులుగా ఉన్న ఈ కమిటీ పీసీసీ నేతలతో పాటు నియోజకవర్గ స్థాయి లీడర్లు, క్యాడర్తోనూ సంప్రదింపులు జరపనున్నది. లోక్సభ ఎన్నికల్లో ఏఐసీసీ లక్ష్యంగా పెట్టుకున్న మిషన్ 15 ఎందుకు నెరవేరలేదో, 8 మంది గెలుపునకు మాత్రమే కాంగ్రెస్ ఎందుకు పరిమితమైందో నిజ నిర్ధారణ కమిటీ విశ్లేషించనున్నది. కాంగ్రెస్ వైఫల్యాలపై అధ్యయనం చేసి రిపోర్టు ఇవ్వాలన్న ఏఐసీసీ ఆదేశాల మేరకు ఈ కమిటీ రాష్ట్రంలో పర్యటించనున్నది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ ఫోన్ లైన్లో ఉన్నారు. అరవింద్.
ఒక పక్కన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ సీట్లు పెరిగినటువంటి నేపథ్యంలో, ఇండియా కూటమి సీట్లు పెరిగినటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఆశించిన సీట్లు ఎందుకు రాలేదు అనేటటువంటి అంశాన్ని వీటన్నిటిని పరిశీలించడం కోసం కురియన్ నేతృత్వంలో ఒక త్రిసభ్య సంఘం హైదరాబాద్ వస్తోంది. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఏఐసిసి ఏమో 15 సీట్లు వస్తాయని టార్గెట్ గా పెట్టుకుంది. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి 14 సీట్లు చెప్పారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మిగతా మంత్రులు కనీసం 12 సీట్లలో బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, 14 సీట్లు 12 సీట్లు గెలుస్తున్నామని చెప్పారు. ఇటువంటి అన్నిటి నేపథ్యంలో కేవలం 8 సీట్లకే పరిమితం అవటం, రెండో పక్క ఆశించిన స్థాయిలో బీఆర్ఎస్ పతనం అయినప్పటికీ ఆ ఓటు శాతం బీజేపీకి పెరగటం, సీట్ల సంఖ్య బీజేపీకి పెరగటం, వీటన్నిటిని పరిశీలించడానికి కురియన్ నేతృత్వంలో ఉన్నటువంటి త్రిసభ్య సంఘం వస్తుంది. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ రాజకీయాలు, రాజకీయపరమైనటువంటి ఓటు బ్యాంకు వీటన్నిటితో పాటు ఒక అంటే పాలనకు రాగానే చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మహిళలకు ఫ్రీ బస్సు కానీ, ఇటువంటి వాటి అన్నిటి విషయంలో కూడా ఎందుకు సానుకూలమైనటువంటి ఫలితాలు రాలేదు అనేటటువంటి అంశంలో ఇది చాలా కీలకంగా భావిస్తుంది ఏఐసీ. కాబట్టి ఈ కమిటీ రిపోర్టు ప్రకారంగా మరి కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది అనే వాతావరణం కూడా వినిపిస్తుంది. స్వాతి,
ఎస్, అలాగే అరవింద్, ఇంకొక విషయం, నియోజకవర్గ స్థాయి లీడర్లు అలాగే క్యాడర్తో పాటు ఇన్ఛార్జీలుగా ఉన్న నేతలైతే బాధ్యులుగా నియమితులైన మంత్రులతోనూ ఈ కమిటీ సమావేశం కానున్నదని తెలుస్తోంది. మరి ఈ సమావేశంలో ప్రధానంగా ఏం చర్చించనున్నారు?
అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే నియోజకవర్గానికి ఉన్నటువంటి ఇన్ఛార్జీలతో పాటు ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి 3 నియోజకవర్గాలు, అంటే ముఖ్యమంత్రి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నియోజకవర్గం, అదే సందర్భంలో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ నియోజకవర్గం, ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో కొంత భాగం చేవెళ్ళ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ 3 చోట్ల కూడా బీజేపీ గెలవటం, అదే సందర్భంలో చెప్పినట్లుగానే ఏదైతే బీఆర్ఎస్ పతనం అనంతరం ఆ ఓటు బ్యాంకు బీజేపీకి కూడా ప్రధానంగా షేర్ చేసుకోవటం, వీటన్నిటిని అంటే గ్రౌండ్ లో ఉన్నటువంటి కార్యకర్తలతోటి ఒకసారి పూర్తి స్థాయి సమాచార సేకరణ, దాంతో పాటు అగ్రనాయకత్వంలో తెలంగాణ పిసిసి అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి పలువురు వ్యక్తులు, ఇటువంటి కీలకమైనటువంటి స్థానాలు అన్నిటి గురించి కూడా సమగ్రమైనటువంటి నివేదిక తీసుకోబోతున్నటువంటి అంశం అయితే కీలకంగా గమనించాలి. ఇన్ఛార్జీల మంత్రులతో పాటు ఇన్ఛార్జీగా ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఫీడ్బ్యాక్ తో పాటు గ్రౌండ్ లో పనిచేస్తున్నటువంటి కార్యకర్తల దగ్గర నిజమైనటువంటి ఫీడ్బ్యాక్ తీసుకోవడం ద్వారా భవిష్యత్ కార్యాచరణ నిర్దేశించుకోవచ్చు అనేది కాంగ్రెస్ భావిస్తోందని చెప్పక తప్పదు స్వాతి.
అలాగే అరవింద్, ఇంకొక విషయం, నామినేటెడ్ పోస్టులు దక్కించుకున్న లీడర్లు అయితే బాధ్యత తీసుకున్న చోట కాంగ్రెస్కు పడిన ఓట్లెన్ని, అలాగే ఎందుకు తగ్గాయో అయితే వారితోనే మాట్లాడి ఆ పోస్టులను వారికి ఉంచడమా లేదంటే మార్పులు చేయడమా అనేది అయితే అనే అంశాలపైన అయితే ఈ కమిటీ తన అభిప్రాయాన్ని అయితే ఏఐసిసికి ఇచ్చే నివేదికలో పొందుపరచనున్నదని తెలుస్తోంది. మరి దీనేమంటారు?
అంటే ఇక్కడ ప్రధానమైన అంశం గమనించాల్సింది ఏంటంటే అధికారంలోకి రాగానే కొంతమందికి నామినేటెడ్ పదవులు ఇవ్వటం, ప్రభుత్వ సలహాదారులుగా నియమించడం, ఇవన్నీ కీలకమైన అంశం అయితే వీటితో పాటు కొన్ని పథకాలు కూడా, ముఖ్యంగా మహిళలకి ఉచిత ఆర్టీసీ ప్రయాణం నుంచి రకరకాల పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి నేపథ్యంలో ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క నాయకత్వం యొక్క పదవులు, వీటన్నిటిని కూడా సమీక్ష చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ను ఏఐసిసికి సబ్మిట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది Swathi.
Right, thank you Aravind, thanks for the details.